నా బిడ్డ ఒట్టి చేపలు తే మమ్మీ, చాలా రోజులైంది తిని అన్నది. వంకాయలు ఒట్టి చేపలు తెమ్మన్నది. ఇగో ఫ్రెష్ వంకాయలు తెచ్చిన. షాపామా చెప్పింది చాలా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకో బిడ్డ అని. నిజంగానే కూడా చాలా ఫ్రెష్ ఉన్నాయి. ముళ్ళు ముళ్ళు ఉండే వంకాయ. అయితే ఇవి బొమ్మిడి చేపలు. తెలంగాణలో వీటిని బొమ్మిడి చేపలు అంటాము. ఇవి రాయలసీమలో వీటిని ఏమంటారు నాకు తెలీదు. ఇవి ఈ టైప్లో ఉండవు. తాటాకు చేపలని పెద్దవి ఉంటాయి రాయలసీమలో. ఇలాంటివి అయితే అక్కడ నేను చూడలేదు, నాకు తెలియదు. ఇక్కడ మాత్రం వీటిని బొమ్మిడి చేపలు అంటాము. అయితే ఇవి చటాకు వచ్చి 50 రూపాయలు. 100 గ్రామ్స్ చటాక్ అంటే 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ 100 రూపీస్ అనమాట. ఇది నేను కర్రీ ఎట్లా చేయాలో చూపిస్తా. అయితే నేను వంకాయ ఇట్లా కొంచెం తొటిమ, గుత్తి వంకాయలోనే కాదు కర్రీలో కూడా నేను ఇట్లా తొటిమతోనే కట్ చేస్తా. తొటిమ చాలా టేస్ట్ ఉంటుంది. కొందరు మొత్తము ఈ ఉప్పు నీళ్ళు, కొందరు మొత్తం ఇట్లా కట్ చేస్తారు. ఇవే కదా టేస్ట్ ఎక్కువ, ఇది కట్ చేయొద్దు అట్లా. అయితే ఎప్పుడు బిడ్డ బిడ్డ అంటావు, నీకు కోడలు లేరమ్మా, ఎప్పుడు బిడ్డ మీదనే ఉంటావు అని అంటారు. రేపు నాకు కోడలు వచ్చినా ఇంకొక బిడ్డ అవుతుంది తప్ప కోడలు అవ్వదు, గుర్తుపెట్టుకోండి. అట్లనే నీ బిడ్డ నీ కొడుకు పిల్లని ఇవ్వరు అంటున్నారు. లైన్లో ఉన్నారు చాలా మంది. కాకపోతే ఇప్పుడే ఏజ్ కాదు, చేయడానికి టైం ఉంది. ఇట్లా వంకాయలు కట్ చేసి, చాలా రోజులు అయింది మమ్మీ బొమ్మిడి చేపలు తిని అన్నది. ఇక నేనే వండుతున్నా వచ్చి. ఇగో ఇవి తోకలు, ఇవి తీసి, ఇవన్నీ తెలిసిందే కదా మనకి, చెప్పనవసరం లే కానీ అయినా కూడా ఇవి తీసేసేయాలి. ఇగో ఇట్లా ఇవన్నీ తీసేసి తోకలు తలకాయలు తీసేసి అట్లా కట్ చేసుకొని చూపిస్తా. ఇవి 3-4 టైమ్స్ కడుక్కోవాలి క్లీన్గా ఇట్లా కట్ చేసుకొని. ఫస్ట్ ఇవి ఆయిల్లో వేయించుకోవాలి. అట్లనా చేసేది, అట్లా కాదు అని అనకండి, నేను చేసేలాగా చూపిస్తున్నా. ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి, లేదంటే లేదు వదిలేయండి, అంతే.
ఒక్కోసారి ఇట్లా వేయించి చేస్తా. ఫస్ట్ ఆయిల్లో వేయించుకొని పక్కకు తీసుకొని తర్వాత కర్రీ చేస్తా. ఒక్కోసారి కూర అట్లనే ఉడుకుతుంటే అందులోనే క్లీన్ చేసి వేసేస్తా అనమాట. అట్లా ఒక టేస్ట్ ఉంటుంది, ఇట్లా ఒక టేస్ట్ ఉంటుంది. నా టైంని బట్టి మనకి ఇష్టమైన ఫుడ్ కదా, ఎట్లా చేసుకున్నా కూడా లాగిచ్చేస్తా. చిన్నప్పుడు అయితే మా ఊర్లో ఇది సంగటి మిరకాయలు ఏదైనా ఉంటుంది కదా, మా చిన్నప్పుడు మా అమ్మ ఏదైనా చేయలేదనుకో, పచ్చడి ఇలాంటివి ఉంటాయనుకో, ఇంట్లో చేపలు అయితే స్టాక్ ఉంటుండే. అది తాటాకు చేపలు అవి ఇవి, అదేంటిది తిరుపతి దగ్గర అదేది ఉంది అబ్బా, అక్కడ సంత ఉంటుండే, దాన్ని ఏమంటారు నాన్న, తిరుపతి దగ్గర ఒకటి ఉంటుంది చూడు వెళ్ళేటప్పుడు. అయితే కోడూరు నుంచి అక్కడికి వెళ్ళి తెచ్చి పెడుతుండే వీక్లీ, అంటే మంత్లీ సామాన్ ఎట్లయితే స్టాక్ పెడతామో అట్లనే తాటాకు చేపలు, మెత్తాళ్ళు, ఇంకేంటి సీలిక చేపలు అని ఏవేవో ఇట్లా పిలుస్తుండే, అట్లా అన్నీ తెచ్చి పెడుతుండే. అయితే మా ఇంట్లో ఏం లేనప్పుడు, మా అమ్మ చేయనప్పుడు మేము నిప్పుల పైన కాల్చుకొని తినేది అవి నంచుకోవడానికి. ఏంద్రా నాయనా ఇలా అలవాట్లు అనుకుంటారేమో, ఏమో అలవాట్లు అదే. అయినా కూడా నేను ప్రతిదీ ప్రౌడ్గా చెప్పుకుంటా. నేను చేసింది నా ఫుడ్ స్టైల్ నేను ప్రౌడ్గా చెప్పుకోకపోతే ఏంది, దాచుకోవడానికి ఏముంది, ఏం లేదు కదా. రాయలసీమలో మేము అట్లనే తింటుండే నా చిన్నప్పుడు. కానీ నాకు ఇప్పుడు ఎన్ని వచ్చినా కూడా నాకు ఆ ఫుడ్డే ఇష్టం ఇప్పటికీ. ఏగిపోయినాయి చేపలు, ఇట్లే కూడా తినేయచ్చు, అట్లా ఏగిపోయినాయి. ఇందులో పల్లీలు, ధనియాలు, ఒట్టిమిరపకాయలు వేయించి పొడిగొట్టి వేస్తారు. నేను అవంతా కూడా ఏమి వేయను, మ్యాక్సిమం తక్కువ వేస్తా నేను పల్లీలు అలాంటివి. అయితే ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు వేసేస్తాను. నా బిడ్డ వీడియోలతో బిజీ ఉంది, అయితే రాగానే రైస్ పెట్టేసి ఇంకా అడిగింది కదా కథం, ఇంకా నా పనులు ఎన్నున్నా సరే పక్కన పెట్టేసి తీసుకొని వచ్చి వండుతున్నా. మనం ఉన్నంతకే అండి ఆడపిల్లలకి, అమ్మలు ఉన్నంతకే ఆడపిల్లలకి అమ్మగారిల్లు. తర్వాత ఎంత చూసినప్పటికీ, ఎంత ఏం చేసినప్పటికీ అమ్మ లేదు అంటే అమ్మగారిల్లు పైన ఆశ వదులుకోవాల్సిందే. అట్లా లేకుండా చాలా మంచిగా చూస్తున్నారు, అదే వదినలు ఇట్లా ఇట్లా అంటే అది వాళ్ళ అదృష్టం అని అనుకోవాలి. నాకు ఆ విలువ మా అమ్మ లేదు కాబట్టి నాకు ఆ విలువ తెలుసు. సో నేను మా ఆడపిల్లలకి నేను వాళ్ళు రాకుండా ఉండి వాళ్ళ బిజీల్లో వాళ్ళు రాకపోవడమేమో తప్ప నా దగ్గర అయితే ఎటువంటి ఇది ఉండదు. ఉల్లిగడ్డ కరివేపాకు వేసిన ఇందులో. కరివేపాకు ఫ్రెష్గా అప్పటికప్పుడే తెంపుకొని ఒక 4-5 రెబ్బలు వేసుకుంటే ఈ ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. అందులో నేను ఎక్కువ శాతం కూరలలో అన్నిటిలో చింతపండు వాడను. అంటే పప్పుచారులో మామూలుగా వేరే వెజ్ కర్రీలలో చింతపండు వేయను, ఓన్లీ టమాటా అదే వేసేస్తా. కానీ ఇందులో కొంచెం మనం చింతపండు పులుసు వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఇందులో కలిపేసి వంకాయ వడి చేపలు కదా, కొంచెం చింతపండు వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే మిర్చి, టమాటా మామూలుగా ఇంకా 2 ఉంటే వేసి ఉంటే బాగుండేది. టమాటాలు లేవు, ఒకటే ఉంది, అందుకే ఒకటే వేసేసిన. ఇంకా సరిపెట్టేస్తున్నా అట్లా. ఇంట్లో ఇవి లేకపోతే ఉరకాలి తేవాలి, అవి లేకపోతే కర్రీనే చేయొద్దు అన్నట్టు కూర్చోను నేను. ఉన్నదానిలోనే అడ్జస్ట్ అయిపోయి చేసేస్తాను. కొందరు కొత్తిమీర లేకపోయినా షాప్కి వెళ్ళి ఆ కొత్తిమీర తెచ్చే వరకు వండరు, దాంతోనే ఏదో టేస్ట్ తగ్గిపోయినట్టు. అట్లా కాదు కదా, ఒక రోజు తినే ఫుడ్ కాదు కదా, తింటూనే ఉంటాం. ఒక చిన్న చిన్నవి ఏమైనా మిస్ అయినా కూడా వేసి చేసేసుకోవాలి కదా. నేను అట్లా అట్లా చేసి చేసి నా బిడ్డకు కూడా అదే అలవాటు చేసిన అనమాట. ఉన్నదానిలోనే మనం చేసేసేయాలి. ఉప్పు కారం అంటే లేకుండా ఎట్లాగో చేయలేము. ఈ కొద్దిసేపు మట్టి పాత్రలు కదా, కొంచెం టైం పడుతుంది. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. ఇందులో అల్లం వెల్లిగడ్డ వేసిన కొంచెం. గరం మసాలా కొంచెం, పసుపు, కారం, కర్రీలోకి తగినంత ఉప్పు.
కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టిన. ఒకసారి క్లీన్ చేసేసి మళ్ళీ ఉప్పు నీళ్ళు వేసి కొన్ని పెట్టి చేసిన అనమాట. ఇట్లా మొత్తం కలిపి కొద్దిసేపు మగ్గనిద్దాం దీన్ని. చింతపండు పులుసు. భలే వాసన వస్తుంది ఇప్పుడే. చేపలు ఆల్రెడీ ఏగున్నాయి కదా, అది. వంకాయ వట్టి చేపల కాంబినేషన్లో మీకు ఇష్టమా కర్రీ? మాకైతే వట్టి చేపలు అంటేనే వంకాయ వట్టి చేప కాంబినేషన్, లేదంటే సపరేట్గా ఫ్రై చేసుకోవడమే. దోసకాయలు అలా చేసుకుని వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ ఎక్కువసేపు మగ్గితే జల్దీ అయిపోతుంది ఇది. ఎక్కువసేపు మగ్గితే టేస్ట్ కూడా ఉంటుంది. వెంటనే పులుసు పోయకుండా, వెంటనే చింతపండు పులుసు పోస్తే తొందరగా ఉడకదు. మగ్గిపోయినాయి, సగం ఉడికిపోయినట్టే అయిపోయినాయి. ఇంకా పెడితే మనకు మాడగల ఎంత. ఇది అది చింతపండు రసం తీసి పెట్టుకున్నా కదా, అది వేసేసిన, అంతే చాలు. ఉప్పు సరిపోయిందో చూస్తా. సంతలేదు వేరే.
ఇది సగం ఉడికిపోయింది, ఇంకా కొంచెం ఉంది ఉడికేది అనగా ఫిష్ వేసేయాలి. ఈ ఫిష్తో వచ్చిన బాధ ఏంటంటే తినేటప్పుడు టేస్ట్గా ఉంటాయి, స్మెల్ అయితే భయంకరంగా ఉంటాయి. అంటే స్మెల్ నచ్చదు. తిన్నాక చేతిని ఖచ్చితంగా నిమ్మకాయతోని చేతి కడుక్కోవాలి. నోట్లో ఇలాచినో లేకపోతే ఇంకా ఏదన్నా అంటే బ్రష్ చేసుకొని ఇలాచి ఏదైనా వేసుకోవాలి. ఇంక ఇష్టమైన ఫుడ్ని వదులుకోలేం కదా, ఇష్టమైన ఫుడ్ని తినేసి అట్లా చేస్తుంటాం అనమాట. ఇట్లా ఇంకొక 10 నిమిషాలు అయితే ఒట్టి చేపలు వంకాయల కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ అయిపోయింది, గుమ్మ గుమ్మలాడిపోతుంది ఒట్టి చేపలు వంకాయ కర్రీ. వావ్, నా బిడ్డ అయితే ఈరోజు బట్టలు వేసుకుంటే తింటుంది.
ఆపలేము.
రామ్మా, ఇంకా అయిపోయింది, ఆపేసి. మా ఊరికి ఇట్లా అనగా లేసాడు వచ్చి పడుతుంది ఏంది? ఎట్లుంది స్మెల్?
సూపర్ ఉంది మమ్మీ. వంకాయలు అవి లేతగా నాకు ఊరిళ్ళు వస్తున్నాయి.
వెతికి వెతికి తెచ్చిన, వెతికి వెతికి తెచ్చినమ్మా. వీటికి ఈ వంకాయలు అయితేనే బాగుంటాయి కదా.
అవును మమ్మీ, కాలుతుంది కదా మమ్మీ.
ఫస్ట్ నేను తింటా. చేప రైస్ నీకు నచ్చేలాగా ఉందా? పండగ చేసుకో, నేను కూడా తింటా ఇంకా.
సూపర్ మమ్మీ, చాలా అంటే చాలా బాగుంది.
ఒకసారి నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి, నిజంగా నచ్చుతుందని అనుకుంటున్నాను.